మొన్న నా కోసం మా మేడం అయితే గుడలు అయితే షాపింగ్ చేసి మరీ ఇచ్చింది కదా, వాటిల్లో అయితే ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అందుకే పొద్దున్న లేసి అయితే వేసుకున్నా. ఇంక ఈ రోజు అయితే కొద్దిగా లేట్ గా అయితే లేచిన. ఈ టైంకి అయితే మేడం అయితే బయటికి పోతుంది. అందుకే ఈ టైంలో టిఫిన్ చేసుకునేంత ఓపిక లేక కాఫీ అయితే కడుపులో వేసా. కాసేపటికి నేను బయటికి వెళ్ళి చూస్తే మా మేడం అయితే BMW తీసుకుని బయటికి అయితే వెళ్ళింది. ఇంకేం డ్యూటీ లేవు అనుకునే లోపు ఇంకొక మేడం అయితే బండి అయితే స్టార్ట్ చేయమని చెప్పింది. మా మేడం నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిందంటే నాకైతే భయం లేదు. ఎందుకంటే మా మేడం అర్ధ గంట, గంట లేదంటే 2 గంటల లోపల ఇంటికి అయితే వచ్చేస్తుంది. కానీ ఏం మాత్రం ఎక్కడికైనా తీసుకెళ్ళిందంటే 4-5 గంటలు అయితే వెయిట్ చేపిస్తుంది. ఈసారి మాత్రం నన్ను ఇంటికి అయితే వెళ్ళి అన్నం తినేసి 4 గంటలకు రమ్మన్నారు. అమ్మ బతికించిందిలే అని చెప్పి మేడం అయితే అక్కడైతే ఇసి పెట్టేసి చక్కగా నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను. ఇంటికి రాగానే కద్దం అయితే నాకైతే అన్నం ఇచ్చింది. ఈ రోజు అయితే తెల్లన్నము, చికెన్ కూర, మటన్ కూర, అలాగే సలాడ్ అయితే ఇచ్చింది. అన్నింటినీ కడుపులో వేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని 3:30 అవగానే మేడం కోసం అయితే మేడం నిసి పెట్టిన లొకేషన్ అయితే వెళ్తున్నా. ఎందుకంటే మేడం 4 గంటలకు రమ్మంది. ఇక్కడ నుంచి అర్ధ గంట ప్రయాణం, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అందుకే ముందే బయలుదేరుతున్నా. నేను ఉండే ఏరియా వచ్చేసరికి జిద్దా ముర్జాను. నేను వెళ్ళే రోడ్ వచ్చేసరికి మాలిక్ రోడ్డు. ఈ రోడ్ అయితే ఈ టైంకి ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇంకా ఆ ట్రాఫిక్ అంతా దాటుకుని మేడం ఉండే లొకేషన్ రాగానే 4:10 అయితే అయింది. అంటే అర్ధ గంట పైన అయితే పట్టింది. ఇంక ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన, ఒకసారి వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.